అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా సమావేశం ఇక్కడ పెట్టుకోవడం మన జడ్పీలో పెట్టుకోవడం జరిగింది. దానికి మన గౌరవనీయులైన కలెక్టర్ గారు, ఎమ్మెల్సీ గారు, మన గోపాలపురం ఎమ్మెల్యే గారు, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారు, అందరూ ఆర్డీఓ గారు, జడ్పీటీసీలు, జిల్లా అధికారులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈ మీటింగ్ అంతా కూడా ప్రతి అంశం మీద కూడా ప్రతి డిపార్ట్మెంట్ మీద కూడా మేము రివ్యూ చేయడం జరిగింది. ముందుగా మన అగ్రికల్చర్ మీద చేయడం జరిగింది. అగ్రికల్చర్ మీద ఫస్ట్గా ఎందుకు చేశామంటే ఈరోజు సారవ మనకి వచ్చింది కాబట్టి ఆ ధాన్యాన్ని ఏ విధంగా మిల్లులకు పంపించాలనే అంశాల మీద, అంతేకాకుండా ఈరోజు రైతు మిల్లుకి వడ్లేసారంటే ఒక 3 గంటలు 4 గంటల వ్యవధిలోనే అవి పడిపోవడం జరుగుతున్నాయి. రైతే రాజు అన్నారు, అది నెరవేర్చారు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. ఎందుకంటే ఈరోజు గతంలో చూసుకుంటే మనం వడ్లు మిల్లుకి వేయాలంటే ఎన్నో ఇబ్బందులు ఆటంకాలు ఉండేవి. ఇప్పుడు అలాంటివి ఏమీ లేకుండా జరిగింది. అదేవిధంగా విద్యాశాఖ మీద కూడా మనం రివ్యూ చేయడం జరిగింది. ఇప్పుడు 10th class exams వస్తున్నాయి కాబట్టి ప్రతి స్టూడెంట్కి కూడా మనం చక్కటి విద్య అందించాలి. ఎందుకంటే మన జిల్లా ఫస్ట్ రావాలనే ఉద్దేశంతో మేము 3 సంవత్సరాలుగా విద్యాకేతనం బుక్ అని అందించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఆ బుక్ని అందించడం జరిగింది. ఈ 2 రోజుల్లో కూడా మొత్తం జిల్లా మొత్తం కూడా స్కూల్కి ఇవ్వడం జరుగుతుంది. మన జిల్లా మొత్తం కూడా ఫస్ట్ రావాలనే ఉద్దేశంతో విద్యా కమిటీ వాళ్ళకి అందరికీ కూడా మేము ఆల్రెడీ ఒకసారి మీటింగ్ పెట్టాము. మీటింగ్ పెట్టి అందులో వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా వైద్య ఆరోగ్యం విషయం మీద కూడా మేము మాట్లాడడం జరిగింది. ప్రతి విషయం కూడా మనం ఒక్కొక్కటిగా చర్చించి ఈ మీటింగ్ని సక్సెస్ చేసి మంచి చక్కగా జరిగిందని మీ అందరికి కూడా తెలియజేస్తూ, దీనికి మీడియా మిత్రులు కూడా ఎంతో సహకారం చేశారని మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారం. ఏలూరులో ఈరోజు జరుగుతున్న జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసనమండలి సభ్యులు, గౌరవ జిల్లా పరిషత్ జడ్పీటీసీలు అందరూ కూడా హాజరవడం జరిగింది. ప్రభుత్వ అధికారులతో అనేక అంశాల మీద రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా ఎన్డీఏ కూటమి పాలన ఆరంభమైన తర్వాత రైతు సంక్షేమం, రైతు అభివృద్ధి ఏ రకంగా జరుగుతుందనే అంశాల మీద ఒక కీలకమైన చర్చ జరిగింది. దీనిలో అనేక అంశాలు అంటే ఈ ఎన్డీఏ కూటమి పాలన ఆరంభమైనప్పుడు రైతులకి ఏదైతే గత పాలకులు మోసం చేసి ఇవ్వకుండా ఆపేసిన ఏదైతే ధాన్యం నిధులు 1634 కోట్లు ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే నిధులు విడుదల చేయడం కావచ్చు. అదేవిధంగా అనేక రకాల వ్యవసాయ పనిముట్ల మీద సబ్సిడీలు, డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, డ్రోన్లు కావచ్చు, రోటావేటర్స్ కావచ్చు, ఇలా అన్ని అంశాల మీద కూడా రైతును వ్యవసాయంలో పెట్టుబడిని తగ్గించే విధంగా యాంత్రీకరణలో వాళ్ళకి సబ్సిడీలు ఇచ్చి ప్రోత్సహించే విధంగా ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకుంది, వీటి మీద చర్చించడంతో పాటు ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో ఇప్పుడున్న టార్గెట్స్ని అనుసంధానం చేసుకుని, అంటే గత సీజన్లో వచ్చిన టార్గెట్స్ కంటే ఇప్పుడు మరింత పెంచుకుని రైతులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ టార్గెట్స్కి అనుగుణంగా ప్రొక్యూర్మెంట్ చేసి తదనంతరం రైతుల అకౌంట్లో 48 గంటలు అని చెప్తున్నాం, కానీ గత సీజన్లో అయితే 24 గంటల్లోనే అమౌంట్స్ పడాయి. ఇప్పుడు మరింత ఒక అడుగు ముందుకేసి 4 గంటలకు 3 గంటల లోపే ఈ రోజున అకౌంట్స్లో డబ్బులు పడుతుంటే రైతు కళ్ళల్లో ఆనందం. అయితే ఈ రీతిన చూస్తూనే మరో పక్కన మొన్నొచ్చిన మోంతా తుఫాను వచ్చిన విధ్వంసం వల్ల జరిగిన నష్టానికి కూడా రైతులను ఆదుకునే ప్రక్రియ కూడా చర్చించడం జరిగింది. అదేవిధంగా విద్యా వ్యవస్థలో ఉన్న అనేక సంస్కరణలు, అదైతే నారా లోకేష్ గారు తీసుకున్న ఒక విప్లవాత్మకమైన మార్పు, డిఎస్సి ద్వారా అనేక మందికి వేలాది మందికి ఉద్యోగ కల్పన చేయడం ద్వారా వాళ్ళందరి ద్వారా విద్యా వ్యవస్థని ఒక పటిష్ట పరిసి ప్రక్షాళన దిశగా తీసుకెళ్తున్న తీరును కూడా చర్చించి వారి యొక్క కృషిని కూడా ప్రశంసించడం జరిగింది. ఇటు పంచాయతీరాజ్ శాఖలో పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇలా ముఖ్యమంత్రి వారిలు రోజుకు 18 గంటలు నిరంతరం శ్రమిస్తూ విదేశీ పెట్టుబడులు ఆకర్షిస్తూ ఈ యొక్క గ్రామాలని పట్టణాలని అభివృద్ధి కోసం తీసుకెళ్తున్న తీరుని, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం వైపు తీసుకెళ్తున్న తీరుని చర్చించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ యొక్క సమావేశాన్ని ఫలప్రదంగా ప్రజలకి, రైతులకి, కార్మికులకి, యువతకి, వీళ్ళ మహిళలకి ఉపయోగకరంగా ఉండే విధంగా తీర్చిదిద్దామని తెలియజేస్తూ ఎన్డీఏ కూటమి పాలన ఎప్పుడు ప్రజల పక్షానే ఉంటుందని మరొకసారి నిరూపితమైనందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ సమావేశంలో ప్రజా సమస్యల మీద మాత్రమే మాట్లాడాలనేది అందరు జడ్పీటీసీలు ఆల్ పార్టీస్ కూడా చెప్పడం జరిగింది. అందరూ ఏకీభవించి ఖచ్చితంగా మన ప్రజల సమస్యల మీద మాట్లాడుకునే విధంగా నాతో పాటు గోపాలపురం శాసనసభ్యులు, అదేవిధంగా మండలి సభ్యులు రవి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టరు, అలా అదేవిధంగా పద్మశ్రీ గారు అందరూ ఉన్నారు. మరి రోడ్లు R&B రోడ్లు 5 సంవత్సరాలుగా విధ్వంసమైన పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేయలేదు. మనం దాన్ని గోతులని మనం అనుకుంటాం కంటే ఆ రోడ్లే గోతులుగా ఉన్నాయి కాబట్టి దాన్ని పూడ్చలేం కాబట్టి కొత్త రోడ్లు వేయాలి. ఇప్పుడున్న లారీలు ఏదైతే స్ట్రెంగ్త్ వేయాలన్నా ఆ స్ట్రెంగ్త్ రోడ్లు వేయాలనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. పంచాయతీరాజ్ సంబంధించి అన్ని పనులు కూడా పూర్తి చేస్తాం. ఎందుకంటే గౌరవ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇప్పుడు కూడా అన్ని పంచాయతీల్లోనూ వర్కులు జరుగుతూ ఉన్నాయి. ఇది కంటిన్యూ అవుద్ది 4 సంవత్సరాలు కూడా. కానీ ఆర్ఎండ్బిలో కొన్ని నిధులు కొరత వల్ల కొంచెం వెంటాడుతూ ఉంది కాబట్టి అది దాన్ని ఎలా చేయాలనే డిస్కషన్ జరిగింది. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్లో ఎలా చేయాలి, మ్యాజిక్ డ్రైన్స్ ఏం చేయాలి, రైతుని ఎలా ఆదుకోవాలనేది మీద ముఖ్యమైన అంశాల మీద అన్ని డిస్కస్ జరిగింది. అదేవిధంగా హెల్త్ మీద కూడా జరిగింది.
ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. జగనన్న కాలనీల గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో నిరాశ్రయులు అయిపోయినట్టు ప్రజలను చూస్తూ ఉన్నాం. కాన్స్టిట్యున్సీలో ఏ కాలనీ కూడా రోడ్డు లేదు. విధ్వంసమైనటువంటి పరిస్థితుల్లో ఒక 70 గజాల్లో వాళ్ళు కట్టుకుని ఆ మురికిలో జీవిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా పాములు కాటుకు కూడా చనిపోయిన వ్యక్తులు కూడా ఉన్నారు. ఊరికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న జగనన్న కాలనీలు కూడా ఉన్నాయి. మరి అవన్నీ కూడా ఇవాళ ఈ ప్రభుత్వం వాళ్ళ మంచి చేయాలనే ఉద్దేశంతో మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అన్ని చోట్ల రోడ్లు వేయాలి, అన్ని చోట్ల డ్రైన్లు కట్టాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు కూడా తెలియజేశాం. ఇవన్నీ కూడా ఒక్కసారిగా అవ్వవు మనం, ఎందుకంటే ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బంది పడుతూ ఉంది. ఖచ్చితంగా అయినప్పుడు కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మేధస్సుతో, పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన కూడా అన్ని విలేజ్లు బాగుండాలి, విలేజ్ బాగుంటేనే మన పట్టణాలు బాగుంటాయి, పట్టణాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నారు కూటమి సభ్యులందరూ కూడా. మరో గౌరవ నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అభివృద్ధి చేసే దిశగా ఆల్ లోకల్ బాడీస్ అందరూ ఎవరైతే జడ్పీటీసీలో అవ్వచ్చు, ఎంపీటీసీలో అవ్వచ్చు, ప్రజలతో ఎన్నుకోబడిన ప్రతి వ్యక్తి కూడా మన భాగస్వామి అనేది ఎలా ఉండాలంటే, లేకపోతే మనం నెగ్గాం కాబట్టి ఖచ్చితంగా అక్కడ ప్రజలకు పనిచేయాలి తప్ప మా సమయంలో ఇక్కడికి వచ్చి మన పార్టీల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. అందరూ ఏకీభవించారు. తప్పనిసరిగా రాబోయే సంవత్సర కాలంలో మనం ఇంకా మరి మెరుగైన సేవలు అందించడానికి ఈ జడ్పీ ద్వారా మనం ప్రయత్నం చేస్తున్నాం కూటమి తరపున.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.